ప్రతి ఒక్కరికి కూడా. జైలు కూడా ఏంటది, ఏడేళ్లలోపు జైలు శిక్ష పడే కేసులలో మాత్రమే జైలుకి పంపించాలి. ప్రతి ఒక్కళ్ళని జైలుకి పంపించకూడదు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్. ఇప్పుడు ఇందులో ఇలా సాక్ష్యాలు తారుమారైతే కనుక ఆరు నెలలకు మించి శిక్ష పడుతుంది బేసిక్గా. దాని ప్రకారం చూసినా అతను బెయిల్ ఇచ్చేయచ్చు, ఎందుకంటే అతనే చంపాడనడానికి ఎట్లాంటి ఆధారం లేదు.
హ్మ్. హ్మ్.
అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళది కేవలం సాక్ష్యాలు తారుమారే ఉంది వాళ్ళ మీద అభియోగం బేసిక్గా.
హ్మ్.
అక్కడ ఇలాంటి సిచ్యువేషన్లు ఇప్పుడు jagan తీసుకురావాలి ఇది అన్నటువంటి సందర్భంలో అలాగా నువ్వు ఇలా ఎలా దర్యాప్తు చెయ్యాలో సిబిఐని ఆవిడ గైడ్ చేస్తుంది, వాళ్ళ లాయర్ గైడ్ చేస్తున్నారు, దానికి అనుగుణంగా వాదిస్తున్నారు కోర్టులో.
హ్మ్.
అంటే అది మినీ ట్రయల్ అంటారు. అంటే కోర్టులో వాస్తవంగా హత్య జరిగిందా లేదా, కింద వ్యక్తి చేశాడా పై వ్యక్తి చేశాడా, ఇదంతా దర్యాప్తు పూర్తయిపోయాక, ఛార్జ్ షీట్ పూర్తయిపోయాక కింద కోర్టులో వాదోపవాదాలు జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఆ వాదోపవాదాల్ని నా దగ్గర చేయొద్దు అంటది. అది మినీ ట్రయల్ అంటే. ఇది ట్రయల్ అంటారు అన్నమాట కింద వాదన.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వాదనలన్నీ నా దగ్గర పెట్టద్దు, ఈ కేసు నువ్వు విచారణ ఇంకేమన్నా నువ్వు మిగిలిందా, నువ్వెవడన్నా ఒత్తిడి చేసి నీ చేత ఆపిచ్చాడా అని అడుగుతోంది కోర్టు.
హ్మ్.
నాకే ఒత్తిడి లేదండి, నేను నేను చేయాల్సిన దర్యాప్తు పూర్తయిపోయింది అని అన్నా చెప్పాలి. లేదండి నేను jagan చేద్దాం అనుకుంటున్నాను కానీ నరేంద్ర మోడీ